రాజేంద్రనగర్ ఉప్పర్పల్లిలో దారుణం జరిగింది. 14 ఏళ్ల బాలికపై గుర్తు తెలియని ముగ్గురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. 3 రోజుల క్రితం బాలికను కిడ్నాప్ చేసి యాదగిరిగుట్ట వద్ద సామూహికంగా అత్యాచారం చేసి శుక్రవారం ఉదయం మెహదీపట్నంలో విడిచిపెట్టి వెళ్లారు. బాలిక ఇంటికి చేరుకొని తల్లిదండ్రులకు జరిగిన విషయాన్ని వెల్లడించింది. దాంతో బాధితురాలి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. బాలికను వైద్య పరీక్షల నిమిత్తం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు.
వెళ్ళిండంట ఆటోలో ముగ్గురు అంట. శ్రీనివాస్ సాయి ఏదో సాయి శ్రీనివాస్ అని ఉంది హైదరాబాద్, అందులో బట్టల షాప్.
హ్మ్. హ్మ్. బట్టల దుకాణా అది? హ్మ్. ఎన్ని రోజుల నుంచి చేస్తుంది?
సంవత్సరం అయింది.
దుకాణంలోనే తీసుకుపోయారా?
దుకాణాలు కాదు, ఇక్కడ మా ఉప్పరపల్లిలో ఎవరో అంట.
హ్మ్. చూస్తే గుర్తుపడతారా వాళ్ళను?
నేను చూడలేదు సార్ వాళ్ళని ఎప్పుడు.
అంటే మీ బిడ్డకి ఏమైనా పరిచయమా వాళ్ళంతా?
వాళ్ళు పరిచయం కాదంట. ఇంట్లో ఎవరో ఒక ఆయన సీను అని వేసిండు, ఆయనకు తెలుసు అంట. గుట్టకు తీసుకెళ్ళారంట, మళ్ళీ గుట్టకెళ్ళి ఉప్పలకు తెచ్చారంట. ఇవాళ మధ్యాహ్నం అయితే 11:30 2 తారీఖు సార్.